Tirumala లడ్డూలో కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టులో మరి కాసేపట్లో విచారణ జరగనుంది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విచారణకు తీసుకోవాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా నిన్న ధర్మాసనాన్ని కోరారు. శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారనే ఆరోపణలపై దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని కొనసాగించాలా లేదంటే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం కోరింది. దర్యాప్తు నిర్ణయం తెలిపేందుకు సొలిసిటర్ జనరల్ సమయం కోరారు. దీంతో విచారణ ఇవాల్టికి వాయిదా వేసింది కోర్టు. కేంద్ర నిర్ణయం ఆధారంగా దర్యాప్తు సంస్థపై క్లారిటీ రాబోతుంది. కేసు విచారణలో కేంద్ర ప్రభుత్వ వైఖరి కీలకంగా మారబోతుంది. కల్తీ నెయ్యి ఘటనపై సుబ్రహ్మణ్య స్వామి, వైవి సుబ్బారెడ్డి పిటిషన్లు వేశారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, టీటీడీ బోర్డు మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి, విక్రమ్ సంపత్ అనే భక్తులు దాఖలు చేసినటువంటి ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ చేపట్టిన justice B R Gavai, justice K V విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో సుప్రీంకోర్టు ఏం చెబుతుందో అనే ఉత్కంఠ నెలకొంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్ సార్, తిరుపతి లడ్డూ ప్రసాద కల్తీ అంశానికి సంబంధించి ఉదయం పదిన్నర గంటలకి సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. Justice B R Gavai, justice K V Viswanathan ధర్మాసనం ఈ విచారణ చేయబోతోంది. అడిషనల్ ముఖ్యంగా సొలిసిటరీ జనరల్ కేంద్ర ప్రభుత్వం తరపు న్యాయవాది ఈ లడ్డూ ప్రసాద కల్తీ వ్యవహారం పైన ఎవరు ఇన్వెస్టిగేట్ చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఇన్వెస్టిగేషన్ కొనసాగించాలా లేక స్వతంత్ర దర్యాప్తు సంస్థతో ఇన్వెస్టిగేషన్ జరపాలా అన్న అంశానికి సంబంధించి కేంద్రం తన నిర్ణయాన్ని ఈరోజు సుప్రీంకోర్టుకు తెలుపబోతోంది. కేంద్ర నిర్ణయం ఆధారంగా సుప్రీంకోర్టు ఈ అంశం పైన అసలు కల్తీ నెయ్యి తో ఇటు లడ్డూ ప్రసాదం తయారైందా అన్న అంశానికి సంబంధించి ఎవరు విచారణ కొనసాగించాలి అన్న అంశం పైన ఉత్తర్వులు ఇవ్వబోతుంది. అది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాటు చేసిన సిట్ ఒకటో తేదీ నుంచి పనిచేయడం లేదు. కోర్టులో కేసున్న నేపథ్యంలో సిట్ ఏర్పాటైనప్పటికీ కూడా సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన సిట్ ఏర్పాటు అవడం జరిగింది. సో రెండు రోజులు ఇన్వెస్టిగేషన్ కూడా చేశారు. తిరుమల వెళ్లారు, టీటీడీ అధికారులని వీరందరినీ కూడా ఇన్వెస్టిగేట్ కూడా చేశారు. కానీ సుప్రీంకోర్టులో కేసు విచారణ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం సలహా కోరిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఇన్వెస్టిగేషన్ ని నిలుపుదల చేయడం జరిగింది. సో ఈ రోజు సుప్రీంకోర్టులో జరిగే విచారణ అలాగే ఇచ్చే ఉత్తర్వుల ఆధారంగా తదుపరి కల్తీ నెయ్యి ద్వారా లడ్డూ తయారీ జరిగిందా, భక్తుల మనోభావాలు భంగం వాటిల్లే విధంగా ముఖ్యంగా గతంలో టీటీడీ నిర్వాహకులు కానీ అలాగే అధికారులు కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించారు. వీటన్నిటికి సంబంధించిన విషయాలు కూడా జరగబోయే ఇన్వెస్టిగేషన్ ఆధారంగా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించబోతున్నారు. అలాగే టీటీడీ బోర్డు తరపున సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపించబోతున్నారు. ప్రధానంగా లడ్డూ కల్తీ జరిగింది, జూలై ఆరు అలాగే పన్నెండవ తేదీలో వచ్చిన ట్యాంకర్లలో కల్తీ నెయ్యిని గుర్తించాం. అంతకుముందు కూడా ఏఆర్ డైరీస్ నుంచే కూడా నెయ్యి సప్లై అయింది. సో జూన్ నుంచి జూలై ఆరు వరకు కూడా అదే సంస్థ నుంచి నెయ్యి సప్లై జరిగింది కాబట్టి ఆ సప్లైలో ముఖ్యంగా వచ్చిన నెయ్యితో లడ్డు తయారీ జరిగింది అని మేము భావిస్తున్నామని చెప్పి సిద్ధార్థ్ లూథ్రా ఇటు టీటీడీ బోర్డు తరఫున న్యాయవాది కోర్టుకు చెప్పడం జరిగింది. అయితే ఊహాజనితంగా మీరు వాదనలు వినిపిస్తున్నారని చెప్పి గతంలోనే కోర్టు ముఖ్యంగా సిద్ధార్థ్ లూథ్రాని అడగడం జరిగింది. గతంలో కల్తీ నెయ్యి సప్లై చేసిన సంస్థ నుంచే గతంలో కూడా నెయ్యి సప్లై అయింది కాబట్టి మేము భావిస్తున్నాం అని చెప్పి ఇటు సిద్ధార్థ్ లూథ్రా చెప్పడం జరిగింది. అలాగే ఆధారం లేకుండా చంద్రబాబు ఏ విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఏ విధంగా వ్యాఖ్యలు చేస్తారు, ఆ విధంగా వ్యాఖ్యలు చేయడం సరికాదు కదా, భక్తుల మనోభావాలను దెబ్బతీయడం సరికాదు కదా అని కూడా కోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. సో అసలు కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరిగిన నెయ్యితో ముఖ్యంగా నెయ్యి అయితే కల్తీ జరిగిందని ల్యాబ్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. అయితే లడ్డు కల్తీ జరిగిందా లేదా అన్న అంశానికి సంబంధించి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ కొనసాగాల్సి ఉంది కాబట్టి సో ఆ ఇన్వెస్టిగేషన్ చంద్రబాబు ఆల్రెడీ లడ్డు కల్తీ జరిగిపోయిందని రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా వ్యాఖ్యలు చేసి ఇప్పుడు సిట్ ఏర్పాటు చేసి ముఖ్యంగా సిట్ ఇన్వెస్టిగేషన్ లో అధికారులు ముఖ్యమంత్రిని కాదని చెప్పి ఇటు లడ్డు కల్తీ జరగలేదని చెప్పి ఏ విధంగా నివేదిక ఇస్తారన్న అనుమానాన్ని కూడా కోర్టు గత విచారణలో అభి ముఖ్యంగా అభిప్రాయపడిన పరిస్థితి ఉంది. సో ఇటు పిటిషనర్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నేరుగా లడ్డు కల్తీ అయిందని చెప్పి ఇప్పుడు సిట్ ఇన్వెస్టిగేషన్ వేస్తే ఆ వారికి అనుగుణంగానే నివేదిక వస్తుంది కానీ ఆ వాస్తవాలు బయటకు రావు కదా. అందుకే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఈ లడ్డూ కల్తీ వ్యవహారం పైన నిపుణుల కమిటీతో దర్యాప్తు జరగాలని చెప్పి వైవి సుబ్బారెడ్డి కానీ, సుబ్రహ్మణ్య స్వామి కానీ, అలాగే ఇటు ఆధ్యాత్మికవేత్త దుష్యంత్ కానీ, అలాగే సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ ఖండేరావు చవాన్కే కానీ ఈ విధంగా నాలుగు పిటిషన్లు ఈరోజు విచారణకు రాబోతున్నాయి. మరొక పిటిషన్ కేఏ పాల్ కూడా ఇంట్రీమ్ అప్లికేషన్ వేశారు, తిరుమలని కేంద్ర పాలిత ప్రాంతంగా చేయాలని, అలాగే ఈ లడ్డూ ప్రసాద కల్తీ వ్యవహారం పైన సిబిఐతో ఎంక్వైరీ చేయాలి, అలాగే రాజకీయ నాయకులు లడ్డూ ప్రసాద్ కల్తీ వ్యవహారం పైన మాట్లాడకుండా గ్యాగ్ ఆర్డర్ ఇవ్వాలని చెప్పి ఇటు కేఏ పాల్ కూడా ఒక అప్లికేషన్ పిల్ని ఫైల్ చేయడం జరిగింది. సో ఆ పిల్ని కూడా యాడ్ చేస్తూ ఈరోజు విచారణ సాగుతుందా లేక మొదట జరిగిన నాలుగు పిటిషన్లకు సంబంధించి విచారణ జరుగుతుందా అనేది కూడా ఉదయం పదిన్నర గంటలకి స్పష్టత రాబోతోంది. సో కేంద్రం వైఖరి ఏంటి లడ్డూ ప్రసాద కల్తీ అంశానికి సంబంధించి, ముఖ్యంగా దేవుళ్లను రాజకీయాల్లోకి లాగడం సరికాదని చెప్పి కేంద్రం తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కూడా మొన్న సోమవారం వాదనల సందర్భంగా తెలపడం జరిగింది. కాబట్టి సో కేంద్రం ఈ లడ్డు వ్యవహారం లడ్డు కల్తీ వ్యవహారం పైన ఏం సూచిస్తుంది, సిబిఐ ఇన్వెస్టిగేషన్ సూచిస్తుందా లేక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏదైనా ఆ ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేట్ చేయాలంటారా, లేక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్తోనే ఇన్వెస్టిగేషన్ కొనసాగించమంటారా, లేక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ పైన న్యాయమూర్తి, రిటైర్డ్ న్యాయమూర్తి కానీ sitting జడ్జితో కానీ ఎంక్వైరీ చేయమని చెప్తారా?
Okay
సో ఏం చెప్పబోతోంది కేంద్ర ప్రభుత్వం అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. ఉదయం పదిన్నర గంటలకి విచారణ ప్రారంభమవుతుంది. కోర్టు నెంబర్ త్రీలో మొదటి కేసుగా ఈ తిరుమల లడ్డూ ప్రసాద్ కల్తీ అంశం పైన విచారణ జరగబోతుంది కాబట్టి సో లెవెన్ ఓ క్లాక్ కల్లా కూడా ఈ లడ్డూ ప్రసాద్ కల్తీ వ్యవహారం పైన కోర్టు ఏం ఉత్తర్వులు ఇవ్వబోతుంది అనేది కూడా స్పష్టత రాబోతుంది.
right, thank you Gopi.